Mahabubnagar parliament Congress అభ్యర్థిగా ఖరారు చేశారు CM Revanth Reddy Vamshichand రెడ్డిని. ఈ నేపథ్యంలో ఎంపీ అభ్యర్థిగా వంశీచంద్ రెడ్డి పేరును CM Revanth Reddy ప్రకటించారు. వంశీచంద్ రెడ్డిని ఆశీర్వదించాలని ప్రజలను కోరారు. రైట్, మొత్తానికి తెలంగాణలో మరికొన్ని రోజుల్లో ఎంపీ ఎలక్షన్స్ అంటే లోక్సభ ఎలక్షన్స్ జరగనున్న నేపథ్యంలో అభ్యర్థుల ప్రకటన ప్రారంభించారనే చెప్పాలి అధికార కాంగ్రెస్ పార్టీ పెద్దలు. ఈ నేపథ్యంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మహబూబ్ నగర్ ఎంపీ అభ్యర్థిగా CM Revanth Reddy ఒక అభ్యర్థిని ప్రకటించినటువంటి విషయం తెలుస్తోంది. పూర్తి సమాచారం మా ప్రతినిధి హరిశంకర్ అందిస్తారు. హరిశంకర్,
సునీల్, త్వరలో జరగనున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో మొట్టమొదటి కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థిగా మహబూబ్నగర్ పార్లమెంటు నుంచి చల్లా వంశీ చంద్రెడ్డిని ఈ రోజు అనౌన్స్ చేయడం జరిగింది. ముఖ్యమంత్రి Revanth Reddy కొడంగల్ నియోజకవర్గంలో జరిగినటువంటి పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు చేయడానికి వచ్చినటువంటి Revanth Reddy ఈ రోజు జరిగినటువంటి భారీ బహిరంగ సభలో కూడా ఈ యొక్క అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. అయితే గత కొంతకాలంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎవరా అన్న ఒక సందిగ్ధత నెలకొన్న నేపథ్యంలో ఈ రోజు Revanth Reddy క్లారిటీ ఇవ్వడం జరిగింది. ముఖ్యమంత్రి Revanth Reddy క్లారిటీ ఇవ్వడం జరిగింది. అయితే గత కొంతకాలం అంటే జనవరి 31వ తారీఖు నుంచి కూడా ఏదైతే పాలమూరు న్యాయయాత్ర పేరుతో కూడా చల్లా వంశీచంద్రెడ్డి ఉమ్మడి పాలమూరు జిల్లాలో ఉన్నటువంటి మహబూబ్నగర్ పార్లమెంట్ సెగ్మెంట్ లో ఉన్నటువంటి 7 కాన్స్టిట్యున్సీల్లో కూడా ఆయన పాదయాత్ర చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో ఇప్పటికే ఏఐసిసి నుంచి ఆదేశాలు వచ్చిన నేపథ్యంలోనే ఆయన పాదయాత్ర చేశారని చెప్పి అప్పటికి కూడా చెప్తున్న నేపథ్యంలో ఈ రోజు ముఖ్యమంత్రి Revanth Reddy చేసినటువంటి ప్రకటనతో ఒక్కసారిగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్లో కావచ్చు, వంశీచంద్ అభిమానులు కూడా నూతన ఉత్సాహం నెలకొందని చెప్పవచ్చు. అయితే Revanth Reddy మాట్లాడుతూ ఈ యొక్క అసెంబ్లీ ఎన్నికల్లో మనం చేసిన యుద్ధం అనేది పూర్తి కాలేదు. రేపు జరగబోయే లోక్సభ ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రంలో అన్ని పార్లమెంట్ సెగ్మెంట్లో కూడా కాంగ్రెస్ జెండా ఎగిరిన తర్వాతనే మన యుద్ధం పూర్తవుతుందని చెప్పి కూడా కార్యకర్తలందరూ ఆ విధంగా పనిచేయాలి, ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థులను గెలుపొందించాలని చెప్పి కూడా ఆయన ఒక ఉత్సాహమైన ప్రసంగాన్ని కొనసాగించిన పరిస్థితి ఉంది. చల్లా వంశీచంద్రెడ్డి 2014 సంవత్సరంలో నాగర్ కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి కల్వకుర్తి నియోజకవర్గం నుంచి కూడా ఆయన ఎమ్మెల్యే గెలుపొందడం జరిగింది. తర్వాత జరిగినటువంటి ముందస్తు ఎన్నికల్లో కూడా స్థానికంగా ఉన్నటువంటి ఎవరైతే బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి జైపాల్ యాదవ్ చేతిలో ఓడిన తర్వాత కూడా 2019 లోక్సభ ఎన్నికల్లో మహబూబ్ నగర్ పార్లమెంట్ నుంచి కూడా ఆయన కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థిగా పోటీలో ఉండి ఓటమి చెందింది. మరోసారి కాంగ్రెస్ పార్టీ అవకాశం ఇచ్చిన నేపథ్యంలో దానికి తగ్గట్టుగానే ఆయన విజయం దిశగా అడుగులు వేస్తారని చెప్పి కూడా ఒకవైపు Revanth Reddy చెప్తున్నప్పటికీ కూడా పూర్తి స్థాయిలో కూడా ఆయన ఏ విధంగా పనిచేశారు, విజయం ఏ విధంగా వరిస్తుంది, ఏ విధంగా ప్లానింగ్ ప్రకారం ముందుకెళ్తే మహబూబ్నగర్ పార్లమెంట్ కోటపై కాంగ్రెస్ జెండా ఎగురుతుంది, ఆ విధంగా కూడా ప్రయత్నాలు కొనసాగించాలని కూడా Revanth Reddy ఇంటర్నల్ గా ఈరోజు జరిగినటువంటి కార్యకర్తల సమావేశంలో కూడా చెప్పినట్టు తెలుస్తుంది. మొత్తంగా ఉమ్మడి పాలమూరు జిల్లాలో ఉన్నటువంటి రెండు పార్లమెంట్ సెగ్మెంట్ లో ఒక పార్లమెంట్ సెగ్మెంట్ కి మహబూబ్నగర్ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి డిక్లేర్ కావడంతో మిగిలిన నాగర్ కర్నూలు పార్లమెంట్ అభ్యర్థి ఎవరు అనేది ఒక సందిగ్ధమైన వాతావరణం కొనసాగుతుంది. మొత్తంగా మొదటి పార్లమెంట్ అభ్యర్థిగా మహబూబ్నగర్ నుంచి కూడా డిక్లేర్ చేయడం ఒక ఉత్కంఠమైన వాతావరణం అయితే కొనసాగిందని చెప్పవచ్చు Sunil.
Right Harishankar, thank you.
మిత్రుడు సోదరుడు వంశీచంద్రెడ్డిని ఆశీర్వదించాల్సిందిగా ఈ కొడంగల్లో 50,000 తగ్గకుండా ఆ పైన మెజార్టీ ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ మీ బిడ్డగా ఎప్పుడు మీ గౌరవాన్ని నిలబెట్టే విధంగా ప్రయత్నం చేస్తా. మిత్రుడు సోదరుడు వంశీచంద్రెడ్డిని ఆశీర్వదించాల్సిందిగా ఈ కొడంగల్లో 50,000 తగ్గకుండా ఆ పైన మెజార్టీ ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ మీ బిడ్డగా ఎప్పుడు మీ గౌరవాన్ని నిలబెట్టే విధంగా ప్రయత్నం చేస్తా. మిత్రుడు.